హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని సింపుల్ అయిన Tips చూద్దామండి. మనకి ఛార్జర్ అనేది ఒక్కొక్కసారి ఇలాగా ముందు కట్ అయిపోతూ ఉంటుంది కదండి. మనం ఆ ఛార్జర్ పెట్టేటప్పుడు ఆ కట్ అయిపోతూ ఉంటుంది, మనకి ఛార్జర్ అనేది త్వరగా ఎక్కదు. అలా ఛార్జర్ కట్ అయిపోయినప్పుడు మనం ఒక టేప్ లాగా వేస్తూ ఉంటాం కదండి. ఆ టేప్ కన్నా కూడా నేను ఇప్పుడు మంచి టిప్ చెప్తున్నాను చూడండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోండి. ఇలా రబ్బర్ బ్యాండ్ తీసుకొని దానికి చుట్టేసేసేయండి. ఆ ఎక్కడైతే మీకు కట్ అయిందో అక్కడ బాగా చుట్టేసేసారంటే అది బాగా ఫిక్స్ అయిపోతుందండి. టేప్ అన్నా లూజ్ అయిపోయి ఊడొచ్చేస్తుంది తప్ప ఈ రబ్బర్ బ్యాండ్ అనేది అస్సలు రాదండి. ఇది మీకు మంచి టిప్, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల మనకి ఆ వైర్ నుంచి అసలు కదలదండి. అది కొంచెం గ్రిప్పింగ్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది రబ్బర్ బ్యాండ్కి. ఆ టేప్ కన్నా కూడా టేప్ అయితే కొంచెం లూజ్ అయిందంటే జరిగిపోతూ ఉంటుంది, ఈ రబ్బర్ బ్యాండ్ అనేది అస్సలు జరగదు. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్న తర్వాత కొంచెం పౌడర్ అనేది దానికి అప్లై చేసుకోండి. అలా పౌడర్ అప్లై చేసుకోవడం వల్ల మనకి ఆ జిగురు అనేది అసలు ఉండదండి. మనకి ఎన్ని రోజులైనా సరే రబ్బర్ బ్యాండ్ తెగనంత వరకు కూడా మనకి ఛార్జర్ అనేది మనకి ఎప్పటిలాగానే పనిచేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ లిప్స్టిక్ అనేది ఎక్కువ వాడుతూనే ఉన్నాము. మనం వేసుకున్నప్పుడు లైట్ కలర్లో ఉన్నా కూడా అది కొంచెం ఒక గంట అరగంటకి అది చెరిగిపోతూ ఉంటుంది. మనం ఏదైనా తిన్నా లేదంటే పిల్లలకి ఏదైనా తిన్నా కూడా అది పోతూ ఉంటుంది. అలా పోకూడదు అనుకుంటే కనుక నేను ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. లిప్స్టిక్ వేసిన వెంటనే మనం ఆ పౌడర్ పౌచ్తో కనుక లైట్గా అలా అప్లై చేసేసామంటే మీకు ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా కలర్ అనేది పోదండి. నేను వేసింది చాలా లైట్ కలర్ అయినా సరే ఎలా కనిపిస్తుందో చూడండి. ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉంటుంది ఆ కలర్ అనేది, అస్సలు పోదు. మీరు ఏదైనా ఫుడ్ తిన్నా కూడా ఆ కలర్ అనేది అస్సలు పోదు. ఇది మంచి టిప్, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను థిక్ కలర్ వేసి చూపిస్తున్నాను చూడండి. దీనికి కూడా ఇలా పౌడర్ అప్లై చేసేసుకున్నామంటే అస్సలు పోదు. మీకు ఎంతసేపు ఉన్నా కూడా ఆ కలర్ అనేది అస్సలు అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా పౌడర్ అప్లై చేయడం వల్ల మీకు ఎంతసేపు ఉన్నా కూడా ఆ కలర్ అనేది అస్సలు షేడ్ అవ్వదండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి పిల్లలకి వైట్ డ్రెస్ అనేది సాటర్డే సాటర్డే వేసి పంపిస్తూ ఉంటాము. సాయంత్రం వచ్చేసరికి పెన్ను గీతలు గీసేసుకుంటూ ఉంటారు, లేదా ఇంక అంటించుకుంటూ ఉంటారు. అలాగా అవుతూ ఉంటాయి. అవి వదిలించాలంటే చాలా కష్టం అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మీకు షర్ట్ కానీ స్కర్ట్ కానీ ఏదైనా సరే ఇంకా అంటింది అనుకున్నప్పుడు ఒక ప్లేట్లో ఆ క్లాత్ అనేది పెట్టుకోండి. ఇలా వేసుకున్న తర్వాత డెటాల్ తీసుకోండి. డెటాల్ తీసుకుని డైరెక్ట్గా దాని మీద అప్లై చేయమాకండి. ఒక మూతలో వేసుకొని పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఆ మూతలో ముంచండి. ఆ డెటాల్లో ముంచి మనకి ఎక్కడైతే కనుక ఆ ఇంకు మరకలు ఉన్నాయో అక్కడ అప్లై చేయండి. అలాగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అప్లై చేశారంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎలా పోతుందో. ఎంత గట్టి ఇంకు మరకలైనా సరే చాలా తొందరగా పోతాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. డైరెక్ట్గా మాత్రం దాని మీద పోయమాకండి.
ఇలా గనక క్లీన్ చేసేసుకున్నారంటే మీకు ఇంకు మరకలు పడ్డాయన్న బాధ కూడా ఉండదండి, చాలా త్వరగా పోతాయి. ఇప్పుడు మనం ఆ వాటర్లో కనుక మనం రబ్ చేసేసుకుని జాడి చేసుకున్నామంటే సోప్ కూడా పెట్టవసరం లేదు, అంత తొందరగా పోతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఆ డెటాల్ వాసన పోవాలి కాబట్టి మీరు సోప్లో మామూలుగా నానబెట్టుకుని ఉతికేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అసలు ఆ మరక అనేది కనిపించదు. నేను ఫస్ట్ చూపించినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, అసలు ఎంత తొందరగా పోయిందో. మీకు ఇంకు మరకలు ఎంత మొండి మరకలైనా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా తొందరగా పోతాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకుంటే ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి హెయిర్ బ్యాండ్స్ అనేవి ఇంట్లో వాడుతూనే ఉంటాము, అవి సాగిపోతూనే ఉంటాయి. అలా సాగిపోయినప్పుడల్లా మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలా అసలు పక్కన పడేయాల్సిన అవసరం లేదండి, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అవి. ఇప్పుడు నేను చెప్పే విధంగా చేయండి. బాగా మరుగుతున్న నీళ్ళు ఒక చిన్న గిన్నెలో తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, కొద్దిగా తీసుకోండి. దానిలో కొంచెం ఒక హాఫ్ స్పూన్ సర్ఫ్ వేసుకోండి. వేసుకుని మీకు ఈ దగ్గర ఉన్న రబ్బర్ బ్యాండ్స్ మొత్తం దానిలో వేసేసేయండి. ఇలా వేసుకోవడం వల్ల దానిలో ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి. అంతేకాదండి, రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనకి సాగిపోయి ఉంటాయి కదండి, అలా సాగిపోయినవన్నీ ఫస్ట్ ఎలా ఉన్నాయో అలా యథావిధిగా వచ్చేస్తాయండి. మొత్తం మనం సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు పడేయాల్సిన అవసరం లేదు. మనకి సాగిపోయినవి కూడా మామూలుగా వచ్చేస్తాయి. అంత ఇదిగా ఈ వేడి నీళ్ళు అనేవి పనికొస్తాయి. ఇలా మూత పెట్టేసేసి ఒక అరగంట నానబెట్టేసేసేయండి. అవి చూసారు కదా, ఎంత జిడ్డున్నా కూడా దానిలోకి దిగిపోతుంది. ఇప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్లు అలా మనం వాడేయడం వల్ల డాండ్రఫ్ కూడా వచ్చేస్తుందండి. అలా కాకుండా మనం వారానికి ఒక రోజు, 10 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోవడం అంటే ఆ రబ్బర్ బ్యాండ్స్ మురికిపోతుంది. ప్లస్ ఏమో అవి మామూలుగా కొత్త వాటిలాగా కూడా ఉంటాయి, సాగిపోయినవి కూడా మామూలుగా వచ్చేస్తాయి. ఈ వాటర్ కూడా పడేయాల్సిన పని ఉండదండి. సింక్లో కనుక మనం ఆ వేడి నీళ్ళు పోసేసుకున్నామంటే బొద్దింకలు కానీ పురుగులు కానీ ఏమీ ఉండవు, ఆ సింక్ కూడా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత మనం 2-3 సార్లు వాష్ చేసుకున్నామంటే ఆ రబ్బర్ బ్యాండ్స్ అనేవి మామూలుగా చాలా కొత్తగా నీట్గా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇందాక ఎంత సాగిపోయి ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఈ టిప్పింగ్ బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నాకు బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇది వచ్చేసి కస్తూరి పసుపు అండి. మనం మామూలు రోజువారీ వాడే పసుపు వేరు, ఈ కస్తూరి పసుపు వేరు. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. చాలామందికి మనకి ఫేస్కి వాడినా లేదంటే కనుక కాళ్ళకి వాడినా పడదు కదండి. అలాంటి వాళ్ళకి ఇది మంచి పసుపు, కస్తూరి పసుపు అనేది. కొంతమందికి ర్యాషెస్ లాగా వచ్చేస్తూ ఉంటాయి కాళ్ళకి పసుపు రాసుకోవటం వల్ల. అలాంటి వాళ్ళు ఇది వాడుకున్నారంటే అసలు ఎటువంటి ర్యాషెస్ రావు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరన్నా వాళ్ళ అలాగా ర్యాషెస్ వస్తున్నాయి కాళ్ళకి రాసుకుంటే అందుకే రాసుకోలేకపోతున్నాము, ఫేస్కి రాసుకున్నా కూడా మనకి అలా గరుగ్గా అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇది వచ్చి 100 గ్రామ్స్ వచ్చి 120 రూపీస్ ఉంటుందండి. చాలా అంటే మామూలు మనం పసుపు వాడే పసుపుకి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కలర్ కొంచెం తేడాగా ఉంటుంది అంతే, రెండు ఒకటే.
మనకి ఫేస్కి రాసుకున్నా, కాళ్ళకి రాసుకున్నా, చేతులకు రాసుకున్నా కూడా చాలా బ్రైట్గా ఉంటుందండి ఫేస్ అనేది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరికైనా పసుపు రాసుకుంటే పడట్లేదు అనుకున్న వాళ్ళు ఇలా కస్తూరి పసుపు వాడండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం డ్రై ఫ్రూట్స్ అనేవి నిల్వ చేసుకోవాలనుకున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత అవి పురుగు పట్టేస్తూ ఉంటాయి, లేదంటే ఒకదాన్ని ఒకటి అతుక్కుపోతూ ఉంటాయి, లేదంటే స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి, ముక్కు వాసన లాగా. ఎక్కువ రోజులు కనుక నిల్వ ఉంచుకున్నామంటే అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మీరు ఎన్ని గ్రాములు తెచ్చుకున్నా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి, అది బయట ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా ఒక డబ్బాలో పోసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. తీసుకొని దానిలో ఒక 4-5 లవంగాలు తీసుకోండి. తీసుకొని ఆ లవంగాలు ఒక పొట్లం కట్టుకోండి. పొట్లం కట్టుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకుని మీరు దేనిలో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ డబ్బాలో ఆ ప్యాకెట్ అనేది వేసేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం కదా, ఇంకా బయటకు అనేది రాదు. ఆ డబ్బాలో పెట్టేసేసుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే అసలు స్మెల్ మారదు, పురుగు పట్టదు, ఏం కాదండి. ఎన్నాళ్ళు ఉన్నా కూడా ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి మనం ఎలా అయితే పెట్టామో అలాగే ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనము ఇంత కాస్ట్ పెట్టి అవి కొనుక్కుని తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత అవి పాడైపోయినాయి అనుకుంటే మనకే బాధ వస్తుంది కదండి. అలా కాకుండా మీరు బయట పెట్టుకున్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎన్నాళ్ళున్నా కూడా వాటికి ఏం కాదు, పురుగు పట్టదు, అవి వాసన రావు, ఎలా పెడితే అలాగే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో అంటే సైడ్ అంతా నలిగిపోతూ ఉంటుంది బుక్ అనేది. లేదంటే కనుక రాత్రి చదువుకున్నప్పుడు ఎంతవరకు చదువుకున్నాం అనేది వాళ్ళకి గుర్తుండదు. అలాంటప్పుడు నేను ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. ఇలా బుక్ అనేది యూజ్ చేసినప్పుడు ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోండి. తీసుకొని మనకి ఎక్కడైతే కనుక ఆ బుక్ నలిగిపోయిందో అక్కడ ఆ రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని నైట్ అంతా పెట్టేసేసేయండి. నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా రబ్బర్ బ్యాండ్ వేసేసి నైట్ అంతా పెట్టేసేసారంటే కనుక ఆ బుక్కులో ఉన్న మడతలు అనేవి మొత్తం వచ్చేస్తాయండి. మొత్తం మనకి ఎలా ఫోల్డింగ్ లాగా పడిపోతుంది కదండి కొన్ని రోజుల తర్వాత, ఆ ఫోల్డింగ్ అనేది అస్సలు ఉండదు. మొత్తం ఆ మడతలు ఆ ఫోల్డింగ్ అంతా కూడా వచ్చేసి నార్మల్ స్టేజ్కి లాగా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేకాదండి, బుక్స్ చదువుకుంటున్నప్పుడు పేపర్స్ అనేవి ఎగిరిపోతూ ఉంటాయి, లేదంటే రాసుకుంటున్నా కూడా ఇలా ఎగిరిపోకుండా కూడా ఇలా మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే అసలు ఎగరవు. ఎగిరిపోవడం వల్ల పేపర్స్ కూడా ఒక్కొక్కసారి చినిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఒక్కొక్కసారి కొంచెం చదివి పక్కన పెట్టేస్తూ ఉంటారు, మనం ఎంతవరకు చదివాం అనేది కూడా గుర్తుండదు. అలాంటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టుకున్నామంటే మనకు బాగా గుర్తుంటుంది. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ చేయండి.